కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇది బియ్యం రవ్వతో చేసిన కలర్స్ అండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసి రేషన్ బియ్యంతో కలర్స్ తయారు చేసుకోబోతున్నామండి. చాలా బాగా వస్తుందండి. ఇంతకుముందు వీడియోలో ఇసుకతో ఎలా తయారు చేసుకున్నామో అలాగానే రే రేషన్ బియ్యంతో రే అది కలర్స్ తయారు చేసుకుంటామండి. చాలా బాగా వస్తాయి. ఇంతకుముందు మామూలు కలర్స్తోనే తయారు చేసుకున్నాము. ఇప్పుడు ఫుడ్ కలర్స్ అండి, మనం ఇంట్లో ఉండే వస్తువులతోనే తయారు చేసుకోబోతున్నాము. ఇవి కూడా చాలా బాగుంటుందండి. ఆల్రెడీ నేను గ్రీన్ కలర్ తయారు చేసి వీడియోలో చూపిస్తున్నాను. తర్వాత నేను కూడా ట్రై చేద్దామని చెప్పి మీకు చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగుందో గ్రీను. రేషన్ బియ్యము ముందుగా ఒకరంతా రవ్వ రవ్వగా బరగ్గా మిక్సీ పట్టించుకోవాలండి. ఎట్లయినా రేషన్ బియ్యం అందరి ఇళ్ళల్లో ఉంటాయండి. చాలా బాగా వస్తున్నాయి కలర్స్. ఇప్పుడు సంక్రాంతి ఇవన్నీ వస్తున్నాయి కదా, ముందుగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, రవ్వగా ఆడి ఆడించుకోవాలండి. కొంచెం బరగ్గా ఉంటే బా ముగ్గు బాగా పడుతుంది. ఆల్రెడీ నేను గ్రీన్ తయారు చేశాను. గ్రీన్ చాలా బాగా వచ్చిందండి. అందుకనే మీకు మిగతా కలర్స్ కూడా తయారు చేసి చూపిద్దామని చెప్పి ఫుడ్ కలర్స్ తో తయారు చేస్తున్నానండి. ఇది రెడ్ అండి. ఇది ఇదైతే చాలా కొంచెంతోనే ఎక్కువ వచ్చేస్తుందండి. చూడండి, ఇంత కొంచెంతోనే చాలా బాగా వస్తుంది. మనం డార్క్ కావాలంటే డార్క్ అట్లా చూడండి, అసలు ఏం కనిపించట్లేదు కదా. అందరి ఇళ్లల్లో రేషన్ బియ్యము అట్లా ఉంటాయి కదండి. ఇది కొంచెంతోనే కేజీలు కేజీలు తయారు చేసుకోవచ్చండి కలర్స్. చూడండి ఎంత బాగా వస్తుందో కలరు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇసుకతో కావాలంటే మన ఛానల్లో ఛానల్లోకి వెళ్ళి చూడండి. వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి.
ఆరెంజ్ వస్తుంది.
వాటర్ వేస్తున్నామంటే మంచి కలరు వస్తుందండి. చూడండి ఎంత బాగా మంచి కలర్ వస్తుందో రెడ్. అలా కలుపుకొని కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాకండి, కాస్త కాస్త కలుపుకుంటూ వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసుకున్నామంటే ఎక్కువసేపు ఎండలో పెట్టుకోవాలండి. లేకపోతే కొంచెం వేసుకొని అట్లా కలుపుకుంటూ ప్రెస్ చేస్తూ కలిపామంటే చాలా బాగా వస్తుంది. మీకు టిప్స్ చెప్తూ వీడియో తీస్తున్నానండి, లాస్ట్ వరకు చూడండి, మీకు బాగా వీడియో అర్థమవుతుంది. ఇంత టిప్స్తో చూ చూడండి.
చూడండి, ఇలానే ఆరబెట్టుకోవాలండి. రెడ్ గ్రీన్ అయిపోయిందండి. చూడండి అసలు ఎంత బాగుందో. ఇది ఆరిపోయిందండి, ఇది కొంచెం వెట్టుగుంది. ఇట్లా టిష్యూతో తుడిచేసుకోండి. ఇంకొక కలర్ కలుపుకోవాలి కదా, ఈ కలర్ దానికి అంటుకోకుండా సరిపోతుందండి. చూడండి ఎంత రెడ్గుందో. ఇప్పుడు ఫుడ్ కలరు చూసాం కదండి, మనం ఉజాలాతో బ్లూ కలరు కలుపుకుంటున్నామండి. ఎందుకంటే మన హ్యాండ్ కొంత డార్క్ ఉంది, ఎల్లో కలిపినా కూడా అట్లా కలర్ వస్తుందండి. అందుకనని ఎల్లో కలపాలి, ముందు అది కలుపుకుంటే సరిపోయిండు. నేను ఇది కలిపేశాను. చూడండి, ఉజాలాతో కూడా మంచి కలర్ వస్తుందండి. ఇది కూడా డార్క్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి.
Mummy mummy purple colour mummy, not blue mummy.
అసలు చాలా బాగుందండి కలుపుతుంటే. మన ఇంట్లో ఉండే కలర్స్తోనే బాగా తయారు చేసుకోవచ్చండి. మీరు డార్క్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి వాట్ అది కలరు. కొంచెం లైట్గా కావాలంటే లైట్గా కావాలంటే పర్పల్గా వస్తుందండి. ఇది డార్క్ పర్పల్.
ఏం చెప్తుందిరా?
అట్లా ప్రెస్ చేస్తూ కలిపామంటే వాటర్ ఎక్కువ అవసరం లేదండి. అదే వాటర్ ఎక్కువ వేసామంటే వెట్గా బాగా వెట్ అయిపోతుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. చూడండి, ఇంకాస్త నేను డార్క్గా కలుపుతానండి. మనకి ముగ్గుల్లో వేసేదానికి డార్క్ కలర్స్ అయితేనే బాగుంటాయండి. లైట్ అంటే కొంచెం ఇవి డార్క్గా కలుపుకున్నామంటే కొంచెం ఎండలో పెడతాం కదా, కొంచెం లైట్ అవుతాయండి. అందుకని కొంచెం ఎక్స్ట్రానే డార్క్గా కలుపుకోండి.
Side button.
కొనొద్దు. నీ అమ్మ సైడ్
చూడండి ఎంత బాగుందో కలరు. ఇట్లా ముద్దలాగా ముద్దలాగా చేసేసి కలుపుకోండి, మంచిగా పడుతుందండి దానికి బియ్యానికి, బియ్యం రవ్వకి.
ఇంకొన్ని వాటర్ పోయి.
ఆరెంజ్ కలర్ అండి. అసలు ఏం కనిపించట్లేదు చూడండి. చూడండి మంచి కలర్ వచ్చేసింది వెంటనే.
అబ్బా కొంచెం.
చూడండి ఆరెంజ్ కూడా అయిపోయిందండి. కొంచెం ఎండలో ఆరబెట్టుకోవాలండి.
అబ్బా ఎంత వచ్చిందిరా.
ఇప్పుడు ఎల్లో కలర్ కలుపుతున్నామండి. అసలు భలే మిక్స్ అయిపోతున్నాయండి. ఒక్కసారి ట్రై చేయండి. చూడండి అసలు ఎల్లో ఎలా ఉందో. వావ్ అనిపించేలాగా ఉన్నాయండి కలర్స్ మాత్రము. లైట్ కలర్స్ మాత్రం అసలు భలే సెట్ అయిపోతున్నాయండి. అట్లా వేయంగానే కలరు భలే ఉన్నాయి. చూడండి అసలు చాలా ఈజీగా అయిపోయింది కలరు.
అబ్బా, ఎల్లో సూపరు.
చూడండి అసలుకి ఎంత బాగుందో, కలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, thank you thank you for watching.